వీటికి సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి గురుగొండ చిన్నయ్యపాలెం మార్గం మధ్యలో నర్సీపట్నం రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ ఆధ్వర్యంలో కృష్ణదేవిపేట ఎస్ఐ వై తారకేశ్వరరావు గురుగొండ ఎస్ఐ రామారావు వాహనాలు తనిఖీలు చేస్తున్నారు ఈ నేపథ్యంలో బోర్డర్ చిత్రకొండ సమీపం నుండి ఐచర్ వచ్చింది పై భాగంలో మెస్లో తార్పాలియన్ మధ్యలో రహస్యంగా గంజాయిని అమర్చడంతో గుర్తించామన్నారు పట్టుబడినవి గంజాయి నాలుగు వందల యాభై కేజీల ఉందని గంజాయి రవాణాకు పాల్పడిన ఒరిస్సా రాష్ట్రం మల్కన్ గిరి జిల్లా చెందిన రాజేష్ శర్మ కిలో మహదేవ్ పట్బడారిని అన్నారు వారి మధ్య నుండి గంజాయితో పాటు రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు ఈ గంజాయిని ఒరిస్సా బోర్డర్ నుండి దారకొండ మీదుగా విశాఖపట్నం తరలిస్తున్నట్లు విచారణలో వెల్లడైందని డిఎస్పి వెల్లడించారు దరికి నమస్కారమండి ఈ రోజు మా ఎస్పి గారు మా డిఎస్పి గారు ఆదేశాల మేరకు వసిపన్న రూరల్ పోలీస్ స్టేషన డైనమిక్ వెహికల్ చెకింగ్ ని కండక్ట్ చేసాము ఆ డైనామిక్ వెహికల్ చెకింగ్ ని ఏడిబిటఎస్ గారి ఒక టీము, బొల్గొండఎస్ గారి ఒక టీము చేసారు ఈ డైనమిక్ వెక చెక్కింగ్లో భాగంగా ఆంధ్ర వర్ష బార్డర్ నుంచి ఒక వ్యాన్ మీద గంజా వస్తుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి దాన్ని మాటు వేసుకొని మేము పట్టుకున్నాము పట్టుకునేటప్పుడు ఆ వ్యాన్ ఏమైనా మధ్యప్రదేశ్ది అశోక్ లైలాండ్ వ్యాను ఆ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులేమించు మమ్మల్ని చూసి కారి పట్టుకున్నాము తీరా చూసి ఆ వ్యాన్ ఒక మెస్ తయారు చేసుకున్నారు వాళ్ళు తయారు చేసుకొని అప్రాక్సిమేట్లీ నాలుగు వందల యాభై కేజీలు గాంజానే ఉంచో అందులో అరల్లో మార్చుకున్నాడు మార్చుకున్న తీసుకున్న వాళ్ళు ఎంప్రవేషన్ చేస్తే వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇందులో వ్యాన్ డ్రైవర్ గారే ఓటో తీరినే ఉంచో మధ్యప్రదేశ్లో బయలుదేరి ఐరన్ రోడ్తోనే నుంచి కలకట్ట వెళ్ళాడు కలకట్ట నుంచి సత్తీస్గఢ్ వచ్చాడు సత్తీస్గఢ్ నుంచి ఒక ఆయిల్ లోడ్ పెట్టుకొని దుర్గి వెళ్ళాడు దుర్గిలోనే ఉంచో పన్నెండో తోదీని అన్లోడ్ చేసుకొని అక్కడ నుంచి ఏఓబి ఏరియాకి వచ్చారండి వచ్చిన తర్వాత ఈ దీని వెనక్కి కూడా ఇంకా చాలామంది ఉన్నారు అది టెక్నికల్ ఎవిడెన్స్ మీద పట్టుకుంటాము ఇక్కడ చిత్రకొండ ఏరియా దగ్గరే ఉంచో ఈ కిలో మహాదేవ దగ్గర కేజీ ఐదు వేల లెక్క ఒక నాలుగు వందల యాభై కేజీలు అందాయి కొనుక్కొని అరల్లో మార్పు పెట్టి ఎవరికి తెలియకుండా అన్లోడ్ వెహికల్గా వస్తున్న వచ్చారు మాకు పక్కా సమాచారం మా సీనియర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం పక్కా సమాచారం మేరకు పట్టుకున్నాము ఇందుకు సిడిఆర్ అనాలసిస్ ఉంది ఇందులో భాగంగా ఇందులో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరిని కూడా మళ్ళీ తదుపరి మేము అరెస్ట్ చేయడానికి టీమ్లు ఫామ్ చేసుకున్నామండి మా జిల్లా నుంచి ఏజెన్సీ ముఖ దూరమైన అనకాపల్లి జిల్లాలో చెక్ పోస్టులు పగడ్బందీ చేశాము చెక్ పోస్టుల నుంచి గంద వెళ్ళడానికి కూడా వాళ్ళు సైడ్ రూట్లు తీసుకుంటున్నారు ఈ విధంగా మాకు మా పోలీసుకి ఛాలెంజ్గా ఈ టైప్ ఆఫ్ ఎంబో చేస్తున్నారు అందులో కూడా మా స్పెషల్ పార్టీ గురను అక్కడ సీసీ కెమెరాలు అమర్చాను మా ఎస్పీ గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్కి మానిటరింగ్ చేస్తున్నారు మా జిల్లా నుంచి ఎటువంటి గంజాయి వెళ్లకుండా పక్కాగా గంజాయి రహిత జిల్లాగా మేము చేద్దామని జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున మీకు తెలియజేస్తున్నానండి ఇది పక్కా సీనియర్ ఆఫీసర్స్ ఇది ఛాలెంజ్ టాస్క్ మాకు నర్సీపట్నం సబ్ డివిజన్ సార్ మాకు ఎప్పుడు కూడా ఇది గైడ్ చేస్తుంటారు మా ఎస్పీ సార్ కూడా మా డిఏజీ సార్ కూడా అందరికీ నమస్కారాలు అండి ఇంకా దీనిలో భాగంగా ఇంక ఎంతమంది ఉన్నారో ఈ సాంకేతిక సీడిఆర్ అనాలిసిస్ ప్రకారం మిగతా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేస్తామండి ఇందులో ఇందులో కేడిపేట ఎస్ఐ గారు తారకేశ్వరరావు గారు గుల్గొండ ఎస్ఏ రామారావు గారు అండ్ టీము స్పెషల్ పార్టీలు అందరూ కూడా ఈ సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ తూచి తప్పకుండా మేము పట్టుకోగలిగామండి నమస్తే అండి ఇరవై రెండు లక్షల యాఫ్ వేల వరకు సుమారుగా వాళ్ళు పెట్టే రే రేట్ అది అలాగే అశోక్ లీల్యాండ్ వ్యాన్ ఒకటి అది రీసెంట్గా పర్చేస్ చేసిన వ్యాన్ అది అశోక్ అశోక్ లేల్యాండ్ వ్యాన్ అది కూడా మధ్యపే సంబంధించింది జిల్లా ఎస్పీ గారు తరచుగా ఈ చెక్ పోస్ట్ విజిట్ చేయటం ఈ గవర్నమెంట్ పోస్ట్ కానీ ఇటు చెక్ పోస్ట్ కానీ విజిట్ చేయటం అక్కడ ఉన్న సిబ్బందికి వర్కింగ్ కండిషన్స్ ఏర్పాటు చేయటం అట్లాగే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇక్కడ తనిఖీ చేయడం జరుగుతుంది అలాగే సిబ్బంది అందరూ కూడా ఎలర్ట్గా ఉండి డైలీ బేసిస్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాం ప్రతి ఇంచుమించు ప్రతిరోజు ప్రతి రెండు రోజులకు ఒకసారి కేసు రిజిస్టర్ చేస్తున్నాం ఇక్కడ చెక్పోస్ట్లో సిబ్బంది అలర్ట్గా ఉండటం వల్ల మేము ఈ క్యాచ్ చేయగలిగాం అలాగే ఉన్నతాధికారుల ఆదేశాలు తరచుగా వాళ్ళ యొక్క తనిఖీలు అలాగే సీసీ కెమెరాలు సర్వేస్ వాళ్ళు కూడా దీన్ని వాచ్ చేయడం ఇక్కడ సిబ్బంది ఎలక్టర్ ఉండటం వల్ల చేయగలిం కొత్తగా ఈ మధ్యకాలంలో చెక్ పోస్ట్ని అవాయిడ్ చేసి పొలాల మీదుగా పొలాల్లో నుంచి చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చేప్పటికీ అక్కడ దిగి రోడ్డు దిగి పొలాల మీదుగా చెక్ పోస్ట్ దాటుకుని వస్తున్నారు కొత్త కొత్త విందుత పద్ధ పద్ధతులు ఉపయోగిస్తున్నారు అలాగే ఈ రూట్లు మా అవాయిడ్ చేస్తూ చెక్ పోస్ట్ ఉన్న రూట్ని అవాయిడ్ చేసి వేరే రూట్లో కూడా వీళ్ళు వెళ్తున్నారు ఎస్టీ గారు సాంకేతిక పరిజ్ఞానం ఈ యాప్స్ అన్నీ కూడా వాడి సిడిఆర్ వాడి అని ఈ కేసులు మేము పట్టుకోవడం జరుగుతుంది ఈ ఈ కేసులో ముఖ్యంగా కేడిపేట్ ఎస్ఐ గారు వారి సిబ్బంది మేము అభినందిస్తున్నాం అలాగే గవర్నమెంట్ ఎస్ఐ గారు కూడా దీంట్లో ఉన్న బ్యాక్వర్డ్ లింక్స్ని తీసుకురావడం అలాగే ఈ కేసులే కాకుండా ఇంత ముందు కూడా కేసుల్లో కూడా ఈ ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్ చక్కటి సమన్వయంతో పనిచేస్తూ సెమ్మతితో కూడా పనిచేస్తూ దీన్ని ఈ అచీవ్మెంట్ని సాధించగలిగారు ఎస్పీ గారు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపమని చెప్పారు అలాగే నిన్న జరిగిన క్రైమిటింగ్లో కూడా అక్కడ ఉన్న సిబ్బందికి కేటుపేట ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది అలాగే వారి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది అలాగే వాళ్ళకి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది మా ఈ కృషిని మీరు అందరూ కూడా అభినందిస్తూ అభినందించడం కంటే మాకు ముఖ్యంగా మీరు అంటే పబ్లిక్ ప్రజలు మాకు సరైన సమాచారాన్ని ఇస్తూ మాకు స్వర్ప్రవేశంలో కోరుతున్నాము ఈ దీనికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం డిఏజీ గారు ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం ఈ సంకల్ప అనే ఒక ప్రోగ్రాం పెట్టుకుని ప్రతి విద్యా సంస్థల్లో అన్ని విద్యా సంస్థల్లో కూడా జూనియర్ కాలేజెస్ స్కూల్సు ఇవన్నీ చోట్ల కూడా పబ్లిక్ గ్యాదరింగ్స్ దగ్గర కూడా మేము పాంప్లెట్స్ పంచిపెట్టడం ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయటం జరుగుతుంది అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలు మేము అప్రమత్తం చేస్తున్నాము జీఎంఎస్కే కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి సైబర్ ఫ్రాడ్కి సంబంధించి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి